ఐఫోన్లో తీసినాం మేడం.
అన్నీ ఉన్నాయా?
ఐఫోన్లు అన్నీ ఉన్నాయి మేడం.
తీసుకురా తీసుకురా.
మన మీడియా సోదరులు అందరి ద్వారా మన రైతులు, కామారెడ్డి జిల్లాలో ఉన్న అందరు రైతులకి నా నమస్కారం.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఈరోజు కామారెడ్డి వ్యవసాయ మార్కెట్ యార్డులో ప్రెస్ మీట్ పెట్టారు. వారి వెంట భాగ్యలక్ష్మి డిఏఓ ఉన్నారు.
ఇప్పుడు కామారెడ్డి ఏఎంసీ సెంటర్ ఇక్కడ విత్తనాలు పంపిణీ జరుగుతుంది.
ప్రెస్ మీట్లో మాట్లాడుతూ జిల్లా రైతులకు సరిపడా పచ్చిరొట్టె విత్తనాలను పంపిణీ చేయుటకు యావత్తు ప్రణాళికతో పనిచేస్తుందని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ తెలిపారు.
మామూలుగా ఏం ప్రొసీజర్ ఫాలో అవుతున్నారు అదే సేమ్ ఫాలో చేసుకుంటూ అందరికీ రైతులందరికీ సరైన సమయంలో సరిపడే విత్తనాలు పంపిణీ కోసం అందరూ యంత్రాంగం పనిచేస్తూ ఉంది.
జన్ము విత్తనాలు వచ్చాయని టోకెన్ పద్ధతి ద్వారా అందజేస్తామని వారు తెలిపారు.
సో ఇప్పుడు మనకి పోయిన సంవత్సరంలో 5164 క్వింటాల్స్ మనకి సీడ్స్ అలాట్మెంట్ ఉంటే, ఈ సంవత్సరం దానికంటే ఎక్కువ అలాట్మెంట్ మన జిల్లాకి ఉంది. 5200 క్వింటాల్ అలాట్మెంట్ మనకి అయింది. కాబట్టి దానికి మేము త్వరలోనే అన్ని చోట్ల అది పొజిషన్ చేయడానికి మన డిపార్ట్మెంట్ తరఫున చొరవ తీసుకొని పనిచేస్తూ ఉన్నాము. సో మన కామారెడ్డి ఏఎంసీ దగ్గర 2 రోజుల క్రితం రైతులు జమ అయినారు. వాళ్ళకి విత్తనాల కోసం కౌంటర్స్ రెండే పెట్టినారు. దానికి ఇప్పుడు సమీక్ష చేసుకొని మన వెంటనే జేడీ గారు ఇక్కడ రీచ్ అయిపోయి రాష్ట్ర స్థాయి నుంచి డైరెక్టర్ గారు నాతో ఆ రోజే మాట్లాడినారు. మేము ప్రెస్లో కూడా రీజాయిండర్ ఇచ్చినాము. సో రైతులతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ రోజు కొంచెం లైన్ దాంతో ఆవేశం పడి కొంతమంది రైతులు అట్లా మాట్లాడినారు, దట్ మాకు అది నీళ్లు లేదు లేదా విత్తనాలు దొరకలేవు. కానీ సేమ్ డే 4 రోజుల వరకు, సాయంత్రం 4 రోజుల వరకు చూస్తే ఈ సెంటర్ మొత్తం ఖాళీ అయిపోయింది. అందరికీ రైతులకి, వచ్చిన రైతులకి అందరికీ విత్తనాలు అందినాయి. వాళ్ళు క్షేమంగా వాళ్ళు వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. సో ఈ రోజు కూడా మీరు చూడండి, అదే స్పాట్లో మనం ఇప్పుడు మార్కెట్ కమిటీ కామారెడ్డిలో ఉన్నాము. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు. రైతులు కూడా తర్వాత మళ్ళీ ఏమి ప్రాబ్లమ్స్ అది లేకుండా మన యంత్రాంగం పనిచేస్తూ ఉంది. సో మళ్ళీ ఒకసారి డైరెక్టర్ గారు నాతో ఇది మాట్లాడడం జరిగింది. ఈ సంవత్సరం అయితే అందరికీ గ్రీన్ మాన్యూర్ సరిపడే విధంగా వాళ్ళకి పొజిషన్ చేయడానికి మేము పూర్తి ప్రణాళిక వేసుకొని ఉన్నాము. రైతులందరికీ నా విజ్ఞప్తి ఏముంది అంటే, మీరు దయచేసి మీకు టోకెన్ సిస్టమ్ ద్వారా మేము బరాబర్గా సరిపడే విత్తనాలు మేము ఇప్పిస్తాము. అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ మన జిల్లాలో ఉన్న 104 అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. 104 ఏఈఓస్ అందరూ ఫీల్డ్లోనే ఉన్నారు. మన వరి కొనుగోలు కేంద్రాలు 350 ఉంటే మీరందరూ చూడండి, ఓన్లీ 20నే మిగిలినాయి. సో ప్రతి ఒక్క ఏఈఓ, కోఆపరేటివ్స్ సిఇఓస్, తర్వాత మన రెవెన్యూ సిబ్బంది అందరూ కష్టపడి రైతులకి అక్కడ కూడా సౌకర్యం కల్పిస్తున్నారు. ట్యాబ్ ఎంట్రీ సరిగా జరుగుతూ ఉంది. పోయిన సంవత్సరంలో పేమెంట్ చూస్తే 3 లక్షలు పోయిన సంవత్సరం కూడా ఈ తేదీకి కొనేసి ఉంటే 271 crores rupees రైతు ఖాతాల్లో జమ అయినాయి. ఈ సంవత్సరంలో 612 కోట్ల రూపాయలు జమ అయింది. సో అధికారులు త్వరలోనే డాటా ఎంట్రీ చేసుకుంటున్నారు, ట్యాబ్ ఎంట్రీ చేసుకుంటున్నారు. డిపార్ట్మెంట్ కూడా దానికి ఫాలోఅప్ చేసుకొని బరాబర్గా అందరికీ పేమెంట్ వచ్చే విధంగా అందరు కష్టపడుతున్నారు. ఇంత వర్షాలు పడి చాలా నానా రకంగా ప్రకృతి మనకి ఇబ్బందులు వచ్చినాయి, కానీ దానికి సరిగా పరిష్కారం చేసుకుంటూ ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో అన్ని సెంటర్స్ క్లియర్ అయ్యే విధంగా ఈ యంత్రాంగం పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు అందరికీ ఏ సౌకర్యం కావాలైనా అది అధికారులు సిద్ధంగా ఉన్నారు. సో దీంట్లో మళ్ళీ ఒకసారి ఇంకా ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఫోన్ నంబర్ కూడా మేము ఒక హెల్ప్ లైన్ ఫైనలైజ్ చేసుకున్నాము. సో మన మీడియా ద్వారా రైతులందరికీ నా విజ్ఞప్తి, మీకు ఎటువంటి విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే, వేరే ఎరువు విత్తనాల గురించి ఇబ్బందులు ఉంటే దయచేసి ఈ ఫోన్కి మీరు ఫోన్ చేసి మాకు చెప్పగలరు. సో 7288894556, 7288894556 ఈ నంబర్ మీద మీరు ఫోన్ చేసుకుంటే మీది నోట్ చేసుకొని మీకు గంట లోపట ఇమ్మీడియట్గా అసలు మీకు ఫోన్ కాల్ బ్యాక్ చేసుకొని చెప్తారు.
సార్ ఎంత సార్? నెంబర్ చెప్పండి.
మళ్ళీ చెప్తాను, 7288894556. ఓకే, సో ఇది మళ్ళీ సోషల్ మీడియా ద్వారా గ్రూప్స్లో, మన మీడియా గ్రూప్స్లో కూడా మేము పెట్టిస్తాము, పత్రికా ప్రకటన కూడా ఇస్తాము.
ఎంత?
సో అది మీరు అందరు రైతులకి అది చెప్పొచ్చు.
72
అదేవిధంగా మనకి విత్తనాలకి నాణ్యమైన విత్తనాలు రైతులకి పోవాలని అందడానికి ఒక సిస్టమ్ మేము పెట్టుకున్నాము.
8 9
ప్రతి ఒక్క వెండర్ దగ్గర, సీడ్స్ వెండర్ దగ్గర మన డైరెక్టర్ గారు, రాష్ట్ర స్థాయిలో ఉన్న డైరెక్టర్ గారు ఆదేశాలు మన డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చినారు.
4555 6.
రిజిస్టర్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఈ సంవత్సరం నుంచి మొదలైంది. ఏ రైతుకి కూడా కల్తీ రకమైన విత్తనాలు పోయి వాళ్ళు నష్టపోవద్దు అని ఉద్దేశంతో రిజిస్టర్ పెట్టుకొని వాళ్ళది నోట్ చేయడం జరుగుతుంది. సో that వాళ్ళకి అక్కడ పొలంలో ఏదైనా తర్వాత ఇబ్బందులు వచ్చేస్తే మనకి బరాబర్గా తెలుస్తుంది that A company నుంచి ఏ బ్యాచ్ నెంబర్ వీళ్ళు కొనుక్కున్నారు. సో ఆ ఒక మంచి ప్రణాళిక ఇది ఇప్పుడు మొదలు పెట్టినాము. అదేవిధంగా నాలుగు స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ తయారైనాయి. పోలీస్, రెవెన్యూ, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీళ్ళందరిది కలుపుకొని నాలుగు స్పెషల్ టాస్క్ ఫోర్స్ టీమ్స్ ఇదే పనిలో ఉన్నారు. ఎక్కడైనా సీడ్ డిస్ట్రిబ్యూషన్ అవుతుంది లేదా సీడ్స్ ఎక్కడైనా విత్తనాలు వచ్చేస్తున్నాయంటే అది చెక్ చేసుకొని కల్తీ రకమైన ఎటువంటి మన జిల్లాలో రాకుండా చూడడానికి ఒక స్పెషల్ చొరవ తీసుకొని మన డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. సో చివర్లో నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రైతులకి, మన కోఆపరేటివ్ సొసైటీస్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏ విధంగా మన వరి కొనుగోలు సంపూర్ణంగా విజయవంతంగా ఇప్పుడు పూర్తి చేసుకున్నారో అదేవిధంగా మీకు దీంట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇది చేస్తారు. ఖచ్చితంగా మీకు అన్ని సౌకర్యాలు మన సిబ్బంది ప్రొవైడ్ చేస్తుంది. మీరు దయచేసి ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఫోన్ చేయండి, మా అధికారులు మీకు వెంటనే రెస్పాన్స్ ఇస్తారు. సో ఇప్పుడు మనకి వర్షాలు కూడా మొదలవుతాయి. సో వరి నాటు చేసే సీజన్ మొదలవుతుంది కాబట్టి అన్ని సౌకర్యాలు మీకు ఉంటాయి. మీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ 24/7 అవైలబుల్ ఉన్నారు. రైతు వేదిక ప్రతి చోట్ల ఉంది, మీకు అందుబాటులో ఉంటారు, మీకు సౌకర్యం ఇస్తారు. సో మీరు ఇప్పుడు కూడా మీరు చూడండి, ఎటువంటి ఇష్యూ లేకుండా మన మార్కెట్ కమిటీ పీస్ఫుల్గా ఈ సీడ్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నడుస్తుంది. ఇంకా ముందు పోతూ కూడా అదే రెస్పాన్స్ మా అధికారుల నుంచి ఉంటుంది. Thank you very much.
గత ప్రభుత్వం మేము ప్రెస్లో మేము అడగాలని నువ్వు అడగాలి.
స్టార్ట్ చేయనా? మాది చిన్నమనేడు గ్రామము. నేను రైతును శ్రీనివాసును. మాది ఏవో సార్ అశోక్ రెడ్డి మాకు ఒక రోజు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మేము కామారెడ్డికి వచ్చి జిలుగులు అండ్ పెద్దనుములు, పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఆన్లైన్ చేయించుకొని తీసుకొని సంతోషంగా వెళ్ళాము.
ఎల్లారెడ్డి గ్రామం, కామారెడ్డి డిస్టిక్. మాది ముక్తిపూర్ శివార్నందు వ్యవసాయ భూమి ఉంది. మాకు ఒకరోజు ముందు పచ్చ జొన్న రొట్టెలు వచ్చినాయని సోమవారం రోజు తీసుకోగలరని సమాచారం ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము ఇక్కడ కామారెడ్డి మార్నింగ్ వచ్చి మేడంతో పాస్బుక్ జిరాక్స్ తీసుకొచ్చి ఏఈఓ మేడం దగ్గర పాస్బుక్ ఇచ్చేసి ఆన్లైన్లో చేయించుకొని పర్మిట్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వెళ్ళి అక్కడ విత్తనాలు సొసైటీలో విత్తనాలు తీసుకున్నాము. 5 ఎకరాలకు 2 బ్యాగులు. మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, కొరత లేకుండా ఇవ్వడం జరిగింది.
మా గ్రామం వడ్లూరు, మండలం వచ్చేసి కామారెడ్డి. మాకు వ్యవసాయ శాఖ వారు ఒక రోజు 2 రోజులు ముందే చెప్పారు, తెలియజేశారు, ఊర్లో చాటింపేశారు. దాన్ని చూసుకొని మేము కామారెడ్డికి పాస్బుక్లు తీసుకొని వచ్చి అది సార్ వాళ్ళకు చూపించేసుకొని వాళ్ళ సిగ్నేచర్ చేసేసుకొని విత్తనాలు మాకు సరిపడేటట్టుగా ఇచ్చారు. మాకు 5 ఎకరాలు ఉంది, 2 బస్తాలు ఇచ్చారు. మాకు సరిపడేటట్టుగా కానీ ఇక్కడ ఉన్న పక్కపొంటి విలేజ్లకు అందరికి సరిపడేటట్టుగా విత్తనాలు ఇచ్చారు. ఇదంతా సకాలంలో జరిగింది.
జీలగ విత్తనాలు, పచ్చి రొట్టె సంబంధించి మాకు.